హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అబ్బబ్బబ్బా రాయలసీమ స్పెషల్ అంటే రాగి సంగటి అండి. మాకు ఈ రాగి సంగటిలే కాంబినేషన్గా కూర వచ్చేసి బెండకాయ పులగూర. ఈ బెండకాయ పులగూర కానీ బెండకాయ పులుసు కానీ చాలా బాగుంటుందండి. మరి ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ బెండకాయ పులగూర రాగి సంగటి బాబా చెప్పనవసరం లేదు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఈ బెండకాయ పులగూర అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అది మా రాయలసీమ స్టైల్లో ఎలా చేసుకునేది అనేది చూపిస్తాను. ట్రై చేయండి ఈ విధంగా. కానీ ఒక్కసారి ఈ విధంగా రాగి సంగటి ఈ బెండకాయ పులగూర అనేది ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే మీకు చూపిస్తాను. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నా, మీరు కావాలనుకుంటే కుక్కర్ కానీ ఏదైనా శరవలో కానీ ఇలా చేసుకోండి. ఇప్పుడైతే ఈ బెండకాయలు నేను ఒక ఇరవై బెండకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందుగా వాష్ చేసుకొని శుభ్రంగా తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా కాస్త పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇందులో మనం ఇంకా సొరకాయ కానీ బీరకాయ కానీ ఇంకా ఏమైనా ఇట్లాంటి వేసుకోవచ్చు. పుల్లగూరలోకి ఇట్లా సొరకాయ వేసుకున్న చాలా బాగుంటుంది. సొరకాయ లేకుండా ఇట్లా బీరకాయ అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రెండు టమోటాలు చిన్న సైజు వేసుకుని కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలండి. ఇట్లా ఇవి ఒక గ్లాసు వాటర్ పోసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇట్లా వాటర్ అంతా పోసుకునే తర్వాత మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్సే చాలండి, ఎక్కువ రానియొద్దు, మరీ మెత్తగా పోతుంది. ఇంకా మీరు ఏదైనా శరవలో కూడా ఇట్లానే అన్నీ వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కాస్త ఉడకనిచ్చుకోవాలి. అట్లా ఆ విధంగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు చూసారా, ఈ విధంగా విజిల్స్ వచ్చినాక టూ విజిల్స్ వచ్చినాక మనము ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి చూడాలి. ఆ తర్వాత చూసారా, ఎక్కువగా వాటర్ ఉంటే ఏదైనా ఒక గిన్నెలోకైతే ఉంచుకోవాలి. చూసారా, నాకైతే ఎక్కువగా అనిపించినాయి, అందుకు నేను ఇట్లా వాటర్ అనేది కొంచెం ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. ఇంత వాటర్ ఉంటే మరీ బాగుండదు, పతలాగా ఉండదు. మరి ఇది సంగట్లేకి బాగా జోన్ జోన్జుగా అలాగే కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది, మరీ పతలాగా ఉంటే బాగుండదు. ఇట్లా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. చూసారా, ఈ విధంగా మనము మెత్తగా ఎనుపుకోవాలి. అందులో మీరు ఏమైనా ఉప్పు పాడు ఉప్పు ఏమన్నా కొంచెం తక్కువగా అనిపిస్తే కాస్త మళ్ళీ కొద్దిగా కల్లుప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చే ఎట్లా మెత్తగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలండి.
చూసారా, ఈ విధంగా అయితే ఉండాలి మనకు. చాలా మరీ మెత్తగా ఎనుపుకోవద్దు, మనకు మధ్య మధ్యలో బాగా ఇట్లా బెండకాయ అనేది బాగా తినేటప్పుడు తగులుతూ ఉంటే పంటి కింద బాగుంటుందండి. మరీ మెత్తగా అవ్వద్దు బెండకాయ. ఇట్లా ఈ విధంగా అయితే మనము బెండకాయ పుల్లగూర ఇట్లా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కల్లుప్పు వేసుకుందాం, ఎందుకంటే కొంచెం తక్కువగా అనిపించింది నాకు. మళ్ళీ కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఇట్లా పప్పు గుత్తితో కాస్త ఎనుపుకోవాలి మెత్తగా. చూసారా, ఈ విధంగా అయితే ఇట్లా మెత్తగా ఎనుపుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మనకు ఉండాలండి. మీరు ఇట్లనే సెరవుల గుడక ఇలాగనే చేసుకొని మెత్తగా ఉడికిన తర్వాత ఇట్లానే ఎక్స్ట్రా వాటర్ ఎక్కువగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది వేరే గిన్నెలోకి తీసేసుకొని ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇందులో ఇట్లా ఈ విధంగా ఉండాలి. మనకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా ఉండాలి. మరి ఎక్కువగా గట్టిగా లేకుండా, మరి ప పతలాగా లేకుండా మీడియం ఈ విధంగా అయితే ఉండాలి. అప్పుడు మనకు సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఈ విధంగా మెత్తగా ఎనుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని అందులో కడాయి పెట్టుకొని మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర కాస్త వేగిన తర్వాత పోపు దినుసులు ఏదైతే వేసేసుకుందాము అండి. కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇట్లా పోపు దినుసులు వేసుకొని తెల్లగడ్డలు అండి, ఇవి తెల్లగడ్డలు కాస్త పచ్చ పచ్చ దంచుకొని వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోవాలి, పొట్టు తీయకూడదు, పొట్టుతోనే అలాగనే పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒక మూడు తుంచి వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకొని ఈ పోపు అంతా కాస్త వేగనివ్వాలండి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆనియన్ అనేది కాస్త ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై అయిన తర్వాతనే మనము బెండకాయ అనేది వేసుకోవాలండి. చూసారా, కొంచెం మంట ఎక్కువ పెట్టుకోకుండా తక్కువ మీడియంలో పెట్టేసుకొని ఇట్లా ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ అండి, పుల్లకూర కానీ, బెండకాయ పచ్చడి కానీ, బెండకాయ పులుసు కానీ, ఇట్లాంటి ఇట్లా బెండకాయతో రెసిపీ చేసుకునేటప్పుడు రాగి సంగటి కంపల్సరీ చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ రాగి సంగటికి. మేము ఎక్కువగా రాగి సంగటి చేసుకున్నామంటే ఇట్లా బెండకాయ పులగూర పులుసు కానీ పచ్చడి కానీ కంపల్సరీ చేసుకుంటాము. బెండకాయ ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే యాక్చువల్గా అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా చూసారా, ఈ విధంగా మనమైతే ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయ అయితే మనం మెన ఇట్లా వెనక పక్కనైతే పెట్టేసుకున్నాం కదా, అదైతే కడాయిలో వేసుకొని బాగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇదిగో చూసారా, అట్లా ఆ విధంగా అయితే చేసుకోవాలి. సింపుల్గా అండి, ఎక్కువ పని కూడా ఉండదు, తక్కువ పని ఈజీగా అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది ఈ రాగి సంగటి బెండకాయ పుల్లగూర అనేది చాలా బాగుంటుందండి. మేమైతే ఎక్కువగా ఇలాగనే చేసుకొని తింటాము. మీరు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి కంపల్సరీగా. రాగి సంగటి బెండకాయ పులగూర కానీ, బెండకాయ పులుసు కానీ, బెండకాయ పచ్చడి కానీ, ఇది ఏ ఎట్లా చేసుకున్నా కానీ మీరు చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ నా వీడియోలో పెట్టినాను బెండకాయ పచ్చడి పులుసు అనేది, బెండకాయ పులుసు చాలా బాగుంటుంది. ఈ వీడియోలో కనుక చూసేయండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే కంపల్సరీ అయితే చాలా బాగుంటుంది. నా ఇది ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఇలా చేసుకొని తింటారు తింటారని చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా ఈ విధంగా మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారా, మేమైతే ఇట్లా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇలాగనే చేసుకుంటాము. చూసారండి, ఇదైతే రాగి సంగటి చేసుకొని ఇదిగో బెండకాయ పుల్లకూర ఇలా చేసుకొని అయితే తినేస్తాము. చాలా బాగుంటుంది. మరి మా రుచి అనేది మీకు కూడా ట్రై చేసి చూడండి, ఎలా నచ్చుతుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను ఈ విధంగా ఈ రెండు కాంబినేషన్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మటుకు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకేనా, సింపుల్గా ఉంటుంది. మా రాయలసీమ స్పెషల్గా అనేది ఇట్లాగనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక నచ్చిన